RB news ప్రేక్షకులకు నమస్కారం. మొత్తానికి అపూర్వ ఘట్టం మరికొద్ది గంటల్లో ఆవిష్కృతం కాబోతుంది. ఇక రామ జన్మభూమి అయినటువంటి అయోధ్యలో ఆ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కోసం ప్రపంచంలోని పలు దేశాలతో పాటు మరి భారత్లోని హిందువులంతా కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇప్పటికే మరి పలు దేశాలకు సంబంధించినటువంటి దాదాపు 7,000 మందికి ఆహ్వానం అందింది ఈ ప్రాణ ప్రతిష్ఠ కోసం. మరోవైపు ప్రధాని మోడీతో సహా 7,000 మంది విఐపీలు రానుండడంతో అక్కడ భద్రతను కూడా కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కమాండర్లు కావచ్చు, ఎస్ఎస్బి పోలీసులు కావచ్చు, అంతా కూడా అక్కడ మోహరించారు వివిఐపీలు. అదేవిధంగా ప్రధాని మోడీ రాక సందర్భంగా ఇక సాధారణ భక్తులకి ఈరోజు అనుమతి అయితే లేదు. ముఖ్యంగా ప్రాణ ప్రతిష్ఠ సమయంలో అతి కొద్ది మందికి మాత్రమే అక్కడ అనుమతి ఉంటుంది. ఆ తర్వాత సాధారణ భక్తులకు సంబంధించి ప్రాణ ప్రతిష్ఠ ముగిసిన తర్వాత అక్కడ మరి ఆ బాలరాముణ్ణి మరి దర్శించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఇప్పటికే ఇక్కడ శ్రీరాముని నామస్మరణతో మరి దేశమంతా కూడా మార్మోగుతున్నటువంటి పరిస్థితి అయితే దేశవ్యాప్తంగా అయితే కనిపిస్తుంది. ఇప్పటికే శోభాయాత్రలు నిర్వహించారు. అయోధ్య నుంచి వచ్చినటువంటి ఏవైతే ఆ అక్షింతలు ఉన్నాయో మరి వాటిని అపురూపంగా తీసుకొని వాటిని మరి ఆ శోభాయాత్రతో ప్రతి ఒక్క వీధికి, ప్రతి గడపకు అందించినటువంటి పరిస్థితి కనిపించింది. మొత్తానికి ఈ యొక్క బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగానైతే మాత్రం ఎక్కడ చూసినా కూడా మరి శ్రీరామనామ స్మరణతో మరి మార్మోగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ అపూర్వ క్షణాల కోసం మరి భారత్ మొత్తం కూడా ఎదురు చూస్తుందని చెప్పుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RB news.